ఫిబ్రవరి పదహారున BSNL ఉద్యోగులు ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేయాలని BSNL ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి ఉమామహేశ్వరరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చక్కల రాజ్ కుమార్ పేర్కొన్నారు.
BSNL సంస్థను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని ఈ సందర్భంగా BSNL ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి ఉమామహేశ్వరరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చక్కల రాజ్ కుమార్ పేర్కొన్నారు. ఫిబ్రవరి పదహారవ తారీఖున జరిగే ఒక్కరోజు సమ్మెను జయప్రదం చేయాలని కాకినాడ మెయిన్ రోడ్డు నందుగల BSNL కార్యాలయంలో భోజన విరామ సమయంలో BSNL ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ నెల పదహారవ తారీఖున కేంద్ర సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు B S N L Employees Union, All India B S N L dot Pensioners Association, B S N L Casual Contract Worker Federation కమిటీగా ఏర్పడి పదహారవ తారీఖున ఇక్కడ జరిగేటువంటి సమ్మెని జయప్రదం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారంగా మూడవ వేతన సవరణ, పెన్షన్ సవరణ, క్యాజువల్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినిమం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ మొదలైనటువంటి ప్రొవిజన్స్ అమలుపరచాలనేటువంటి దృఢనిశ్చయంతో కాకుండా ప్రజలకు సేవ చేయడానికి ఈ రోజు వరకు కూడా సర్వీసెస్ లేకుండా పోయినటువంటి ఫోర్ జీ ఫైవ్ జీ శాఖ ఎక్విప్మెంట్ను ఇమీడియట్గా రిలీజ్ చేయాలి, సంస్థలను కాపాడాలి, BSNL సంస్థని ప్రైవేటీకరణ కాకుండా ప్రజలందరికీ సర్వీస్ చేసే విధానం కింద ఈ యొక్క ఉద్యమం తీవ్ర స్థాయిలో తీసుకెళ్లి ప్రభుత్వానికి ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపించాలనేటువంటి కృతనిశ్చయంతో అన్ని సంఘాలకు ఐక్యంగా పదహారవ తారీఖున దేశవ్యాప్త సమ్మెలో తూర్పుగోదావరి జిల్లా శాఖ కూడా ఇటు రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, తుని మొత్తం అన్ని పట్టణాలన్నీ కూడా ఈ సమ్మెలో పాల్గొనడానికి నిర్ణయించడం జరిగింది. దీనికి మద్దతుగా సిఐటి సంఘాలు కూడా ఈ రోజున మా యొక్క టెలిఫోన్ ఎక్స్చేంజ్ కాకినాడకు వచ్చి మద్దతు ప్రకటించడం, సిఐటియు జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, పద్మ గారు కూడా రావడం మా అందరికీ కూడా ఆనందంగా ఉన్నది. ఉత్సాహంగా తప్పకుండా మీ అందరూ కూడా పదహారవ తారీఖు జరిగిన సమ్మెని పాల్గొని ఉద్యోగుల సమస్యలు, ఈ యొక్క BSNL సంస్థకు సంబంధించిన ఫోర్ జీ ఫైవ్ జీ యొక్క ఎక్విప్మెంట్ సాధిస్తామని ఈ సందర్భం మనం చేస్తాం.